Welcome to Azad News. Kamareddy జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ పాల్గొన్నారు.
అనంతరం షబ్బీర్ అలీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణను ఎనిమిది లక్షల కోట్లు అప్పుగా తెలంగాణను మార్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి చెందుతోందని, గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నుంచి పోటీ చేసిన రేవంత్ రెడ్డికి మాజీ సీఎం కేసీఆర్ శనేశ్వరం పట్టింది. అందువల్లే రేవంత్ రెడ్డి కామారెడ్డిలో ఓడిపోయాడు. కేసీఆర్ శనేశ్వరం వల్లే నిజామాబాద్ నుంచి నేను ఓడిపోయానని, మా ఇద్దరికి కేసీఆర్ దరిద్రం పట్టిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను పూర్తి చేసి హామీ నిలబెట్టుకుందని అన్నారు.
మీ అకౌంట్లో పడుతుంది. మరి అదే కాకుండా కుల గణన, మన భారతదేశంలో ఎన్నో బీసీ కులాలు ఉన్నాయి, ఉప కులాలు ఉన్నాయి. ఆ కులాలకు అనుగుణంగా ఆర్థిక సాయం వస్తలేదు. దానికి మా కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, కుల గణన చేసి వారికి అన్ని ఆర్థికంగా సమాజ సామాజికంగా వారికి అభివృద్ధి చేయాలని. దాంట్లో భాగంగా చూసినా మన రేవంత్ రెడ్డి గారు మరి మున్నూరు కాపు సంఘం అంటే మున్నూరు ఫైనాన్స్ కార్పొరేషన్.
చేయలేకపోయినామని మా మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇవాళ నేను చెప్తున్నా, రేవో కేసీఆర్, మా పిల్లలకు తాగుబోతు తయారు చేసిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దోసుకున్నారా మీరు? నీకు అడిగే హక్కు ఎవరు ఇచ్చిండ్రు? పది సంవత్సరాల దళిత్ ముఖ్యమంత్రి చేస్తా చేసినవరా? మూడు ఎకరాల భూమి ఇచ్చినవరా? ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చినవా? రెండు టూ బెడ్రూమ్ ఇల్లు కడతా అని కట్టినవా? ముస్లిమ్స్ బారా పర్సెంట్ రిజర్వేషన్ దియా? మా బంజారా సోదరులకు పన్నెండు శాతం ఇచ్చిండా? మా నమ్మకం ఉందా మా మీద? ఎందుకంటే తెలంగాణ ఇచ్చేటప్పుడు కొట్టాడి తెచ్చిండు. మేమేమో పది లక్ష పదివేల కోట్లు నగదు ఇచ్చినాం. కేసీఆర్ ఇక ఇగర వజ్రాలు, నగాలు, నగదు పైసా ఇచ్చిండు. పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి మాకేమిచ్చిండు? చింప.
ఆ చిప్పలు ఏమున్నది? ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు ఇచ్చిండు మనకు. ఏం చేయాలా? మేమేమో మూడు లక్షల అప్పులు అనుకున్నాం, అసలు చూస్తే ఎనిమిది లక్షలు. ఇలా ప్రణహిత చేవెళ్ల మాకు మూడు కోట్లు ఇచ్చిండు, ఆయన ఊరుకు లక్ష కోట్లు తీసుకుపోయిండు. అది ఆడే తిరుగుతుంది కాళేశ్వరం, సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్, గిరిగిరి గిరి. మాకు అద్దాట నీళ్ళు, మాకు అద్దాట. ఇవాళ షబ్బీర్ అలీ మా అధికారం వచ్చింది, ప్రణహిత చేవెళ్ల పని తొందరగానే ఫాస్ట్గా చేసి అన్ని గ్రామాలకు ఇరిగేషన్ తెచ్చే ప్రయత్నం చేస్తాం. కాకి బిల్ల కాకి ముద్దు, నేను ఓడిపోయినా నా ముద్దు నాకు ఉంటుంది, నా ప్రేమ మీ మీద ఉంటుంది, ఆ భూమి మీద ఉంటుంది. మొన్న నేను నిజామాబాద్లో